మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను, మీ పిల్లలు మీరు ఇంజనీర్ చదివిస్తారు, డాక్టర్లు చదివిస్తారు, కలెక్టర్ వంటి ఏ చదువులు చదివిస్తారో చదివించండి, మీ ఇష్టం. ఎన్ని లక్షలు ఖర్చైనా పర్వాలేదు, దగ్గరుండి నేను చదివిస్తాను, మీ పిల్లల్ని ఇంజనీర్లుగా నేను చేస్తాను, డాక్టర్లుగా నేను చేస్తాను అని చెప్తా ఉన్నా మీ అందరికీ. హాస్టళ్లకు వెళ్ళి మన పిల్లలు చదవాలి అని అంటే ఆ హాస్టల్ ఖర్చులు, మెస్ ఛార్జీల కోసం సంవత్సరానికి కనీసం పదహైదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ పదహైదు వేల రూపాయలు కూడా తల్లిదండ్రులు పంపించలేని పరిస్థితిలో చాలా తల్లిదండ్రులు ఉన్నారు. ఆ ప్రతి తల్లికి ప్రతి తండ్రికి చెప్తా ఉన్నాను, మీ పిల్లల్ని ఇంజనీర్ గాను, డాక్టర్లుగాను, కలెక్టర్ వంటి చదువులు చదివించడమే కాదు, ఆ ప్రతి పిల్లాడికి మెస్ ఛార్జీల కోసం, హాస్టల్ ఖర్చుల కోసం సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నాం మీ అందరికీ కూడా.
నా పేరు కొండాపురం కస్తూరి, మాది రాపూర్ మండలము, వెంకటగిరి నియోజకవర్గము, నెల్లూరు జిల్లా మాది. మా పిల్లలు ఎన్బికేఆర్ కాలేజీ విద్యానగర్లో చదువుతున్నాడు. మా పిల్లోడు బీటెక్ ఫస్ట్ ఇయరు. ఆ అబ్బాయిని ఏమైందంటే జగనన్న విద్యా దీవెన డబ్బుల కోసము ఇప్పుడు ఎగ్జామ్ ఎగ్జామ్ జగనన్న వసతి దీవెన డబ్బులు పడతాయి అని చెప్పేసి అంటున్నారు. ఎక్కడ పడుతున్నాయండి డబ్బులు? ఇదిగో ఈ మంగళసూత్రం అమ్ముతున్నానండి నా పిల్లోడు ఫీజు కోసం. చూడండి, ఇదిగో నా మంగళసూత్రం తీసి ఇప్పుడు ఇదిగో బ్యాంకులో, ఆంధ్రప్రగతి బ్యాంకులో కుదువ పెడుతున్నానండి. చూడండి, అందరు చూడండి బాగా. జగనన్న చేసే మంచి మంచి కార్యక్రమాలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. చూడండి, మా మెల్లల్లో పుస్తులు తీసి తాళ్ళు తాళ్ళు బుట్టలు తీసి కుదవబెట్టి మా పిల్లకాయలకి ఫీజులు కట్టుకుంటున్నామండి. జగనన్న మీకు నమస్తే. అదా వైసీపీ నాయకులారా మీకు దండాలు దండాలు దండాలు, వేల కోట్ల దండాలు వైసీపీ నాయకులకి. ఇదిగో నా పుస్తులు కుదవబెట్టి నా పిల్లోడికి ఫీజు కట్టుకుంటున్నా ఇంతవరకు. ఇప్పుడు ఆ ఫీజు కట్టుకుంటున్నా ఇంతవరకు. జగనన్న వసతి దీవెన ఏది? ఎక్కడ ఎక్కడ వేశారు? నమస్తే జగనన్న.